జై శ్రీరామ్, జై భారత్ మాత. అందరికీ నమస్కారం. నేను ఇప్పటి వరకే ఎక్కువ పాటల్ని వీడియోగా చేశాను. ఈసారి ఒక పాటని దాంట్లో మీకు వివరంగా ఒక పాట గురించి వీడియో చేస్తున్నాను. అదే పాట అంటే శివుడి పాట. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు అనే పాట. అసలు ఈ పాట మనం ఒక భజనలో కానీ లేకపోతే ఏదన్నా వింటూ ఉంటే అసలు ఎంత ఉత్సాహంగా ఉంటుందండి. అసలు భజనలు చేసేటప్పుడు అయితే ఆ స్వాములు అంతా లేచి డ్యాన్స్ చేస్తూ ఉంటారు, కూర్చున్న వాళ్ళు కూడా అంత మూమెంట్ వస్తుంది, అందరూ కోరి పాడిస్తూ ఉంటారు, పాడేవాళ్ళు కూడా మంచి భక్తితో పాడుతూ ఉంటారు. అయితే నాకేమనిపిస్తూ ఉంటుందంటే ఈ పాట వినేటప్పుడు, శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు అని ముందు మొదలు పెడతారు. సరే, వాళ్ళు కాదన్నారు, దేవుడు అన్నారు, చాలా అభినందించాల్సిన విషయం అదే. అయితే తర్వాత పరమాశివుడని నేనంటే పాములాడిస్తాడని నిన్నంటారు, పాములా గారడని నిన్నంటారు. ఎవరోనంట శివుడిని పాములాడిస్తాడని చెప్పారంట, పాములు గారడీ చేస్తాడని చెప్పారు. ఈ పాటలో ఏంటో కానీ నేను ఇప్పటివరకు ఎవరు ప్రవచనకారులు కానీ పుస్తకాలు ఎక్కడ తగలలేదు ఇప్పటివరకు. నేను ఈ పాట ద్వారా ఈ రాసిన రైటర్ని కానీ, ఇష్టపడి పాడేవాళ్ళని కానీ, బాగా వినేవాళ్ళని కానీ చెప్పేది ఏంటంటే, నాకు ఈ వీడియోలో మీరు ఏ కామెంట్లు పెడతారంటే, అసలు పాములాడిస్తాడని, తర్వాత పాముల గారడి అని ఎక్కడ ఏ శాస్త్రంలో ఉంది, శివపురాణంలో ఉందా? ఎందుకంటే నేను ఒక ప్రవచనకారుడు చెప్పినప్పుడు విన్నది ఏంటంటే, కాలకూట విషయం చెప్పే పామును కూడా మెడలో వేసుకొని శివుడు ప్రశాంతంగా ధ్యానం చేస్తుంటాడు కాబట్టి మనం కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా మన జీవితంలో చెక్కు చెదరకుండా, భయం లేకుండా ముందుకెళ్తూ ఉండాలి, ఆ సమస్యలతో నలిగిపోకుండా అనేది ఒక స్ఫూర్తిగా తీసుకోమని చెప్పినట్టు నాకు గుర్తు. ఇంకా ఏమన్నా ఉన్నాయేమో నేను పెద్దగా వినలేదు. మళ్ళీ తర్వాత గరళాకంఠుడని నేనంటే గంగిరెద్దులోడని నిన్నంటారు, గంగిరెడ్లు కాస్తాడని నిన్నంటారు. గంగిరెద్దులోడని అసలు ఎక్కడ మనం ఎన్ని సినిమాలు చూసాం, ప్రవచనాలు అక్కడా లేదు. నందీశ్వరుడు ఆయన శిష్యుడు, నందీశ్వరుడు మహాభక్తుడు, నంది వాహనం ఆయనది, ఏ శివాలయంలో నంది ఉంటుంది. దాన్ని గంగిరెడ్లు కాస్తాడని మనం ఎట్లా అసలు ఊహించుకుంటాం? గంగిరెద్దులోడని ఎట్లా అంటాం శివుడిని పట్టుకొని?
తర్వాత కాశీ విశ్వనాథుడిని నేనంటే కాటి కాపలా అని నిన్నంటారు, కాటిలో పండుకుంటావు అని నిన్నంటారు. శివుడు కాటిలో ఎందుకుంటాడంటే కని పెంచిన పిల్లలు బంధువులు అందరూ కాటి దాకొచ్చి ఎప్పుడు సమయం అయిపోతుందా వెళ్ళిపోదాం అని చూస్తారు తప్ప ఇక అంతకుమించి మనం చేయగలిగింది ఏం లేదు మనిషిగా. ఈ జీవి అప్పుడు అరే నేను ఎంత సంపాదించాను, మా పిల్లల్ని ఎంత బాగా చూసుకున్నాను, సమాజానికి ఎంత చేశాను, అరే ఇంట్లో నా కోసం నేను ఉన్నప్పుడు నేను బతికున్నప్పుడు చూసిన ప్రేమ ఇప్పుడు లేదు, నా శవం దగ్గరికి వచ్చాక ఎవరైనా నా అట్లున్నారని బాధపడి ఏడుస్తూ ఉంటాడంట శ్మశానంలో కూర్చొని జీవి, ఆ జీవి. అప్పుడు శివుడు అరే నాన్న నేనున్నాను, నాలో ఐక్యం చేసుకుంటా, నేను తోడుకుంటాను కానీ వచ్చి ఓదార్చడానికి ఉంటాడు శివుడు అని చెప్తాడు. దాన్ని కాటి కాపలా ఎట్లా అంటారు? కాటి కాపలా అంటే మనం ఏమనుకుంటాం, కాటి కాపలాగా ఉండి ఆ కాల్చి ఆ డబ్బులు తీసుకొని దాని మీద ఆధారపడి బతికేవాడిని కాటి కాపలాదారుడు అంటాం. అంటే అందులో పండుకోవాల్సిన అవసరం ఏంటి కైలాసం ఉండగా శివుడికి? ఇవన్నీ ఎట్లుంటాయంటే ఈ మధ్య ఒకడు బాగా చదువు ఎక్కువైపోయినాడు ఒకడు, అరే మీరు వెంకటేశ్వర స్వామిని నిద్ర లేపుతారు, పండుకోబెడతారు, ఏమన్నా మీ బామ్మరిదా ఏంట్రా అని ఎగతాళి చేయటానికి అట్లాంటి వాటికి పనికి వస్తూ ఉంటాయి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి మనకు కొంతమంది ఒక బిడ్డలా చూస్తారు, ఒక స్నేహితుల్లాగా, ఒక తండ్రిలాగా, ఒక కొడుకులాగా, ఒక ఇట్లా చూసుకోమని మన వేదాలు చెప్తున్నారు. దేవుడు అంటే ఎడంగా ఉండమాకండి, అంత ఆప్యాయత ఏదో రూపంలో ఆప్యాయత పెంచు. అట్లా మనోళ్ళు ఏం చేశారంటే ఒక బిడ్డను లేపినట్టు ఏమో పొద్దున్న లేకడానికి అన్నీ రాశారు. అది ఇట్లాంటి వాళ్ళు దాన్ని కూడా వెగతాళి చేసి మన ఇబ్బంది పెడుతూ ఉంటారు, వాళ్ళు హైలైట్ అయిపోతూ ఉంటారు. మెయిన్ ఏంటంటే మనం ఇక్కడ చూడాల్సింది, మన హిందువులు మనకంటే కూడా ఇట్లాంటి వెధవలకి బాగా పనిచేస్తున్నారు. వాడు ఒకడు ఉన్నాడు, అయ్యప్ప స్వామి ఎలా పుట్టాడు అనేసరికి వాడు పెద్ద హైలైట్ అయిపోయాడు. ఈరోజు ఎక్కడ చూసినా వాడి వీడియోలే. అప్పుడు దాకా వాడు ఎవడో ఎవడో తెలియదు, అలాగే వీడు కూడా ఎవరో తెలియదు. ఇట్లా మన ఇలా టార్గెట్ ఏంటంటే వీళ్ళు తెలుసు, వీళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివారు, పెద్ద పెద్ద డిగ్రీలు ఉంటాయి వీళ్ళకి, ఉచిత చదువులు ఉంటాయి కదా, మన గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళని కొంచెం చదివిస్తూ ఉంటుందిగా. ఇవన్నీ చదివి ఈ దీంతో ఏంటంటే ఈ చదివినా కానీ వీళ్ళు ఎవరు మనం ఈరోజు ఈ సోషల్ మీడియాలో వీటిలో ఎలా వెళ్ళలేకపోతున్నాం కాబట్టి హిందూ దేవుళ్ళని తిడితే మనం హైలైట్ అయిపోవచ్చు అంతే. మళ్ళీ తర్వాత మన వాళ్ళు ఏం చేయరు, ఓన్లీ హైలైట్ చేస్తారు, మనం చెప్పుకుంటారు ఇలా అంత పలానోడు. అదే వేరే వాళ్ళు అనుకో వేరే రూట్లో వెళ్తారు. మన వాళ్ళు ఏంటంటే ఆ వీడు ఎట్టన్నాడు కానీ చెప్పి చెప్పి వీడిని ఏంటంటే హైలైట్ చేసేసరికి వీడిగా ఒక రేంజ్లోకి వెళ్ళిపోతాడు అనమాట. ఇక టీవీలు డిబేట్లు పెడతారు వీటితో, ఇంకా ఈసారి చాలా తెలివిగా మనల్ని తొక్కటానికి ట్రై చేస్తూ ఉంటారు వాళ్ళంతా కలిసి. ఇట్లాంటి అంటే పని చేయటానికి తప్ప ఇంత మంచి పాటలు, శివుడి పాటలు, భక్తి పాటలు ఎన్నో ఉన్నాయి కదా, ఇలాంటి పాటలు మనకెందుకు? ఇప్పుడు ఎంత మోసగాడు వయ్యా శివ అని ఒక తనికెళ్ళ భరణి గారు పాడారంటే, ఒక మోసగాడు అంటే అది ఒక చలోక్తిగా, స్వామి నువ్వు ఇట్లా బయటికి నాకేం వద్దంటావు కానీ అన్నీ చేసుకుంటావు నువ్వు అని అభిషేకాలు చేయించుకుంటావు అని ఏదో ఆయన రూట్లో అది మనకి వెంటనే అర్థమైపోయేటట్టు ఏదో చెప్పాడు. దానివల్ల మనకి ఇబ్బంది. ఇది ఏంటంటే పర్టికులర్గా నువ్వు కాటి కాపలా ఉంటావు, గంగిరెద్దులు నాడిస్తావు, ఇలాంటివన్నీ ఏంటంటే ఇలాంటి ఆలోచించి అది ఇలాంటి పాటలకు బ్రేక్ ఇచ్చి మంచి పాటలు పాడుకుందాం. ఎదుటి వాళ్ళకి దొరకకుండా, అబద్ధాలతో దొరకకుండా ఇలాంటి అబద్ధాలన్నీ చెప్పి లేకుండా పాడదాం. ఇంకొక మీకు తెలియజేసేది ఏంటంటే, నాకు ఈ శాస్త్రాల మీద అంత అవగాహన లేదు కాబట్టి ఎవరైనా స్వామి ఇది ఉంది, ఇట్లా గంగిరెద్దులు ఆడిస్తాడని పలానా శాస్త్రంలో ఉంది, కాటిలో పనుకుంటాడని ఉంది, లేకపోతే పాములు ఆడిచ్చినట్టు ఉంది, పలానా దాంట్లో ఉందని నాకు చెప్పండి, నేను తెలుసుకొని మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. మీకు చాలా రుణపడి ఉంటాను నేను. కాబట్టి నా ఆవేదనను అర్థం చేసుకొని నేను ఈ వీడియోని పెట్టడానికి కారణం, ఎందుకంటే మనకు లేని ఉంటే పర్వాలేదు, ఉంటే చెప్పండి, లేని వాటిని ప్రచారం చేసి మన దేవుళ్ళని కించపరిచినట్లు ఉంది కాబట్టి నేను అట్లా చేశాను. మీరు కానీ ఇవన్నీ ఉన్నాయి స్వామి శాస్త్రాలు అని చెప్తే నేను ఈ వీడియోని డిలీట్ చేసేస్తాను. మీ అందరికీ ఇబ్బంది పడిన వాళ్ళకి సారీ చెప్తాను. నాకు సహకరించిన వాళ్ళకి ధన్యవాదాలు చెప్తాను. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.